ముఖ్యమంత్రిగా నిత్యం బిజీగా ఉండే చంద్రబాబు అంబేడ్కర్ గురుకులం విద్యార్థినులతో వివిధ అంశాలపై ముచ్చటించారు. శనివారం ముప్పాళ్లలో పర్యటించిన ఆయన అక్కడి గురుకులానికి వెళ్లి సౌకర్యాలపై ఆరా తీశారు. విద్యార్థుల ప్రయోగాలను ఆసక్తిగా తిలకించారు. అనంతరం చిన్నారులు, సిబ్బందితో ఫోటో దిగి వారిని ఆనందింపజేశారు.
సీసీటీవీ కెమెరాలు ఇక్కడ పెడతాం.
అవును సార్.
పెడితే ఏమవుతుంది?
ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో తెలుస్తుంది సార్.
తెలుస్తుంది. ఇప్పుడు మేము స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం పెట్టామమ్మా.
అవును సార్, స్వర్ణాంధ్ర.
ఎప్పుడు ఎప్పుడు పెట్టాం?
Third Saturday sir.
ఆ రోజు మీరేం చేస్తున్నారు?
రోజు మొన్న నో ప్లాస్టిక్ డే చేశారు సార్.
చేశారమ్మా?
చేశారు సార్.
ఆ రోజు మీరందరూ కూర్చొని చర్చిస్తున్నారా?
ఇంకా చర్చిస్తున్నాం సార్.
ఎంతమంది అమ్మా ఈ డైనింగ్ హాల్?
బెంచ్ బెంచ్కి వచ్చి ట్వంటీ మెంబర్స్ కూర్చుంటాం సార్.
ఎంతమంది ఏమ్మా?
ఈ బెంచ్కి వచ్చి ట్వంటీ మెంబర్స్ కూర్చుంటాం.
ఓ బేస్కి.
అవును సార్.
స్కూల్ బాగానే ఉంది, మీ మెస్ కూడా బాగుంది, క్లీన్గా ఉంది.
Thanks sir.
ఎప్పుడు ఉంటుంది ఇది మరి క్లీన్గా?
ఎప్పుడూ ఉంటాను సార్.
రమ్మా, నువ్వు ఇక్కడ పని చేస్తావమ్మా? ఈరోజు పాలు ఇస్తున్నావు మాకందరికి. కాఫీ ఇవ్వడాలా పిల్లలకే కాదు, మా పిల్లలకి కాఫీనే ఇస్తావా పాలు ఇస్తావా? పాలేనా పిల్లలకి? ఎన్ని రోజులు ఇస్తారు? డైలీ. చికెన్ పెడతారా?
Tuesday night, Sunday afternoon sir.
Biryani ఇస్తారా?
ఇస్తారు సార్.
Sunday to Saturday
అవును సార్.
బ్రేక్ఫాస్ట్, స్నాక్ కూడా ఇస్తారా మీకు?
ఇస్తారు సార్, చిక్కీ ఇస్తారు.
చిక్కీ ఎవ్రీడే ఒకే చెక్కీ ఇస్తారా, వేరే రకాలు ఇస్తారా?
ఒకటే చిక్కీ ఇస్తాం.
లక్ష్మీనారాయణ నువ్వేనమ్మా వాడును? ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు?
డిపిసి ద్వారా డిస్ట్రిక్ట్ పర్చేసింగ్ కమిటీ
డిపిసి అంటే కమిటీ. ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి. ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు అంతే కదా?
vendors delivery చేస్తారు.
క్వాలిటీ వెండర్స్ చేస్తారు.
వెండర్స్
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే.
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే ఎస్ సార్,
ఇన్వె ఇన్వెంటరీ పెడతారు. ఎగ్స్ ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
త్రీ డేస్కి అయిపోకొట్ట అయిపోతుంది సార్. త్రీ డేస్ మాత్రమే తెచ్చుకుంటాం sir.
ఒక ఒక సైకిల్ Three డేస్కి అయిపోతుంది.
Yes sir.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
Five five months సరిపో సరిపోతుంది సార్.
ఫైవ్ సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఓకే, ఎక్కడున్నా అలారం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీకు రెస్క్యూ టీం వస్తారు, అంతేనా?
Yes, sir. Bigger angle created only two or three images only, sir. Smaller angle created multiple images, sir. Let us show, sir.
Yeah yeah
Multiple images formed, sir.
yeah that's great. ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క యూస్ కేసు తయారు చేయాలి. అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, మీకు కూడా పేరు వస్తుంది. మీలాంటిగా అందరూ ఆలోచించారనుకోండి, కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి.
సెక్రటరీ గురుకులం స్కూల్స్.
సెక్రటరీ చిన్న చిన్న అబ్జర్వేషన్ చూశాను. నమస్కారం. నమస్కారం స్వామి. రండి.